Parliament ఎన్నికల్లో దేశవ్యాప్తంగా వామపక్ష, లౌకిక ప్రజాతంత్రవాదులు ప్రజలు బీజేపీకి తగిన గుణపాఠం చెప్పారని, రాష్ట్రంలో బీజేపీ ప్రత్యామ్నాయం కాకుండా చూడడానికి అన్ని పక్షాలను కలుపుకొని పోవాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డిదేనని సిపిఐ పార్టీ కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు మర్రి వెంకటస్వామి తెలిపారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలోని సిపిఐ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మర్రి వెంకటస్వామి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, చిత్తశుద్ధి ఉండాలని, ప్రభుత్వానికి అధికార యంత్రాంగంపై నియంత్రణ లేదని, ఇప్పటికైనా పరిపాలనపై దృష్టి కేంద్రీకరించాలని, లేని పక్షంలో ప్రజల పక్షాన నిలబడి ఉద్యమాల పోరాటాలు నిర్వహిస్తామని వెంకటస్వామి తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా గ్రామ స్థాయిలో సిపిఐ పార్టీ బలోపేతం కోసం ముందుకు వెళ్తున్నామని అన్నారు. సిపిఐ పార్టీకి పునర్వైభవం వచ్చేలా ప్రతి కార్యకర్త సైనికుల్లా పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ విలేకరుల సమావేశంలో సిపిఐ మండల కార్యదర్శి నాగెల్లి లక్ష్మారెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు అందెస్వామి, బోయిని అశోక్, జిల్లా కౌన్సిల్ సభ్యులు అందె చిన్నస్వామి, బూడిద సదాశివ, ముద్రకోల రాజయ్య, సీనియర్ నాయకులు తెరాల సత్య.
మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు. ఈసారి మూడోసారి నాలుగు వందల పైచీలుగా ఒంటరిగా వచ్చి ఈ దేశంలో ప్రధాన లౌకిక రాజ్యాంగాన్ని సమూలంగా మార్చి హిందూ రాజ్యాంగాన్ని ఏర్పాటు చేస్తామని తన మంత్రివర్గం రెండోసారి మంత్రివర్గంలో ఉన్న మంత్రులు, తన బీజేపీ సీఎంలు కూడా ప్రకటించడం జరిగింది. కానీ మూడోసారి ప్రధానమంత్రి కావడానికి నాలుగు వందల పైచీలకు బీజేపీ ఏకంగా రాలేదు. ఉరికే ఎదుగు ముగుదాడేసినట్టుగా బీజేపీని గద్దెదించడమే లక్ష్యంగా వామపక్షాలు, లౌకిక శక్తులు, సెక్యులర్ వాదులు ప్రయత్నం చేసినా రెండు వందల నలభై సీట్లకు లోబడి ఇతర పార్టీలతో ఆధారపడి ఈ దేశంలో ప్రధానమంత్రిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేస్తూ చేశాడు. ఏదైనా గతంలో ఏకాఛత్రాధిపత్యంగా పరిపాలన చేసే, చట్టాలు చేసే విధంగా నేడు ఉండవు. ఈ దేశంలో లౌకిక రాజ్యాంగాన్ని కాపాడడం, రిజర్వేషన్లు దళితులకు, పేదవాళ్లకు, మైనార్టీలకు ఉండే విధంగా కమ్యూనిస్ట్ పార్టీ ప్రధానటువంటి పాత్ర పోషిస్తుంది. ఈ దేశంలో లౌకిక రాజ్యాంగాన్ని కాపాడడంతో పాటు సెక్యులర్ వామపక్షవాదులందరూ ఏకం చేసి ఈ దేశంలో ఒక ప్రత్యామ్నాయ పార్టీగా ఏర్పడడం కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇతర వామపక్షాలతో చర్చలు జరుపుతున్నది ఈ దేశవ్యాప్తంగా. దురదృష్టం దేశవ్యాప్తంగా వామపక్షాల బలం తగ్గడం ద్వారా ఈ దేశంలో కార్మిక వర్గానికి, దోపిడీ గురవుతున్నటువంటి వర్గానికి, పేద దళిత వర్గాలకు తీవ్ర నష్టం జరుగుతున్నది. ఏదైనా కమిషన్ లేని లోటు బలంగా నష్టం జరుగుతుందని కాంగ్రెస్ అధినేత జైరాం రమేషే ప్రత్యక్షంగా ప్రకటించడం జరిగింది. అలాంటిది ఈ దేశంలో జరిగింది. ఏదైనా కమ్యూనిస్టుల బలం రేపు డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ నాటికి వంద సంవత్సరాలు నిండుతున్నది. వంద సంవత్సరాలకు కావాల్సిన కార్యక్రమం, వంద సంవత్సరాల్లో కమ్యూనిస్టు పార్టీ ఏం పోరాటాలు, ఏం సాధించిందనే విషయాలపైన సంవత్సరం పాటు పెద్ద ఎత్తున కార్యక్రమ రూపకల్పన చేస్తున్నది. అదే సందర్భంలో ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో తొమ్మిదిన్నర సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. మొదటి దఫా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేసిన, రెండో దఫా వచ్చేసరికి విచ్చలవిడిగా నియంతృత్వం, దోపిడీ కుటుంబ పాలన కొనసాగింది. తద్వారా ఈ రాష్ట్రంలో కేసీఆర్ను గద్దె దించాలనే లక్ష్యంతో మరి అనే అన్ని వర్గాల ప్రజలు అనుకున్నారు. అయితే బీజేపీ ప్రత్యామ్నాయం అయ్యేటువంటి దశలో మునుగోడులో జరిగినటువంటి ఎన్నికల్లో కమ్యూనిస్టులు బీజేపీని అడ్డకట్ట వేయడం కోసం బీఆర్ఎస్కు మద్దతు ఇవ్వడం, బీజేపీ అక్కడ పతనం స్టార్ట్ అయింది. ఆ తర్వాత కాంగ్రెస్ పెరుగుదలకు అవకాశం వచ్చింది. మేము యూటర్న్ తీసుకొని ఏకఛత్రాధిపత్యంగా నియంతృత్వ పోగట్లు కేసీఆర్ ఉన్నందువల్ల కమ్యూనిస్టు పార్టీ ఒక సీటుకే మరి ఆనాడు ఒప్పందం చేసుకుని పోటీ చేశాం. ఆ తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఆ ఒక సీటు గెలుపొందాం. పేద ప్రజల పక్షాన గొంతు విప్పి శాసనసభలు, చట్టసభల్లో బయట పేదలకు అండగా ఉంటామని కమ్యూనిస్టు పార్టీ మరి ఉద్యమాల వైపు సన్నద్ధమవుతున్నది. అదే సందర్భంలో మూడు నెలల తర్వాత, నాలుగు నెలల తర్వాత పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎనిమిది సీట్లు, బీజేపీ అనూహ్యంగా నాలుగు నుంచి ఎనిమిది పెరిగింది. దానికి ప్రధాన కారణం కాంగ్రెస్ అనుసరించిన, రేవంత్ రెడ్డి గారు అనుసరించిన విధానమే ప్రధానమని మేము భావిస్తున్నాం. దానికి ఎందుకంటే కేసీఆర్ నియంతృత్వ పొగడుతూ లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి, ఏడు లక్షల కోట్ల అప్పు చేసిండు. అనేక సమస్యలు ఉన్నా వాటి మీద కమిషన్లు వేసి, సిబిఐ విచారణ చేసి, ఇతర చట్టం పని చట్టం చేసుకునే విధంగా ప్రయత్నం చేయాలి. నిరంతరం నిత్యం కక్ష సాధింపు చర్యలుగా కుటుంబాన్ని పదే పదే చెప్పడం ద్వారా బీఆర్ఎస్లో ఉన్న శ్రేణులు కింది స్థాయి వాళ్ళంతా ఎవరు వాళ్ళని ప్రత్యామ్నాయాన్ని భావించాలా ఎన్నికల్లో. ఈ కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా బీజేపీ వచ్చింది. దానికి బీజేపీ వాళ్ళు ఓటు బీజేపీకి ఓటేశారు. దురదృష్టం ఏంటంటే ఏ పార్టీ అయితే బీజేపీ రాష్ట్రంలో రాకూడదో, ఏ వర్గం అయితే భారతీయ జనతా పార్టీలో చేరకూడదో, హరిజన గిరిజన వెనుకబడిన వర్గాలు ప్రధానంగా బీజేపీ ఎంత ప్రమాదమో నేటి యువతకు, వారి యొక్క సైద్ధాంతిక రాజకీయ పరిస్థితులు, వారికి ఉన్నటువంటి ఎజెండా తెలవకపోవడం ద్వారా నేటి యువత ఆ వైపు మరలేదు. దానికి రేవంత్ కాంగ్రెస్ అనుసరించిన విధానమే. కాంగ్రెస్ ఇప్పటికైనా పునరాలోచన చేయాలి. ఈరోజు బీజేపీ రాష్ట్రంలో నేమే ప్రత్యామ్నాయం ఉంటుంది. ఆ ప్రత్యామ్నాయం కాకుండా ఈ రాష్ట్రంలో ప్రజా సంక్షేమం కోసం, ప్రజల కోసం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ఆ సమస్యల పరిష్కారం కోసం పనిచేయాల్సిన అవసరం ఉన్నది. అది చేయకపోతే, అది కనుక ప్రజా సమస్యల మీద కేంద్రీకరించి పనిచేయకుండా, ప్రతిపక్షం లేకుండా ఈరోజు బీఆర్ఎస్కు ముప్పై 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 తొమ్మిది స్థానాలు వచ్చాయి. ఈరోజు ఉన్న పరిస్థితి ఏంటి? గతంలో టీఆర్ఎస్ ఏ పద్ధతుల్లో అయితే అనుసరించిందో, ప్రతిపక్షం లేకుండా కాంగ్రెస్ను టీడీపీని కలుపుకున్నదో అదే పద్ధతుల్లో రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎవరిని చేర్చుకున్నా సరే వారి వ్యక్తిగత లక్ష్యం మేము అభివృద్ధి కోసం పోతామని. అభివృద్ధి చేసే వాళ్ళు ఏంది? ప్రతిపక్షంలో ఉన్నవాడు ప్రజల కోసం, ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధి అసెంబ్లీ శాసనసభ్యుడు మాకు ఈ నిధులు కావాలి, మా అభివృద్ధి చేయాలని ప్రజలు సమీకరించి ఫండ్ తీసుకురావాలి. కానీ పదవుల కోసం మేము ఉండాలని కాబట్టి నిధులు అభివృద్ధి కావాలనే లక్ష్యంతో ఈ పార్టీ ఫిరాయింపులు చేసి ఆ పార్టీ ఈ జెండా కప్పి ఈ జెండా నుంచి ఆ జెండా పోతే ఆ జెండా శాసనసభ్యత్వానికి రాజీనామా చేయకుండా వచ్చిన వాడిని కలుపుకోవడం మేము తీవ్రంగా ఆక్షేపిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. నిజంగా ఏ పార్టీలో చేరినా నువ్వు ప్రజల చేత ఎన్నుకోబడ్డ వ్యక్తులు వచ్చినప్పుడు ఆ పార్టీ ఆ దా ఆ ఎన్నుకోబడ్డటువంటి దాని పదవికి రాజీనామా చేసినప్పుడు నువ్వు తీసుకో, మళ్ళీ పోటీ చేయించుకో, గెలిపించుకో. కానీ ఇలాంటి ఫిరాయింపులు అనేక ప్రతిపక్షం లేకుండా చేయడం అనేది ప్రజాస్వామ్యానికి విఘాతం కలుగుతుందనేది ఆ పార్టీ అభిప్రాయపడుతుంది. దానికి అనుగుణంగా ప్రజా సమస్యలపైన ఈ రాష్ట్రంలో ఇచ్చిన హామీలు, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చడం కోసం ప్రభుత్వం పైన ఇప్పటికీ ప్రభుత్వానికి ప్రభుత్వ యంత్రాంగం పైన ఎలాంటి నియంత్రణ లేదు, చిత్తశుద్ధి లేదు, సరైనటువంటి అజమాయిషి లేదు. ఇప్పటికైనా కేంద్రీకరించండి, ప్రజా సమస్యల పైన పరి పరిష్కరించడం కోసం చిత్తశుద్ధితో పనిచేయండి. లేని పక్షంలో కమ్యూనిస్ట్ పార్టీ దశల వారీగా తమ ఉద్యమాన్ని, పోరాటాన్ని సలుపుతుంది. మేము ప్రజల పక్షం తప్ప ప్రజా సమస్యల కోసం ప్రజలను సమీకరించేయడం తప్ప అధికారం ఇవి అవి మాకేం కావు. కాబట్టి ఆ వైపును ఆలోచించాలని కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తిస్తున్నాం.